ALR న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. పిల్లల యొక్క ప్రతిభను గుర్తించడానికి శ్రీ విజ్ఞాన్ CBSE స్కూల్ ODC నందు చైర్మన్ మస్తాన్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. నిర్వహించిన వారు ఫ్యాకల్టీ టీచర్స్ కేశవమూర్తి, హరిప్రసాద్ శనివారం రోజున నిర్వహించారు. వారం రోజుల నుండి క్లాసులు నిర్వహించి విద్యార్థుల యొక్క ప్రతిభను గుర్తించడానికి ఈ క్లాసులు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఫ్యాకల్టీ టీచర్ కేశవమూర్తి గారు మాట్లాడుతూ,
Good evening. Myself B. Meghna with my partners Chandan Sai and Kranti, and we are going to explain four-wheeler Bluetooth drive car. This is motherboard. We have to place two motors. One motor we should connect to the left port, another motor we should connect to the right port. This is castrol wheel. This helps the device to move in smooth surface. If we want to connect this castrol wheel, we have to use small, small spaces. This is servometer. This we can see in railway station gates and toll gates. We should connect to S one and this is S two servo clamp two. We should connect two motors to the, to the same left port and right port. This is Bluetooth. We have to check whether the wheels are working or not. First we have to rotate one wheel. Here opposite wheel will also rotate. Then the, then the device is working. First we should on. First we should on the Bluetooth.
నమస్తే అందరికీ. నా పేరు కేశవమూర్తి. నేను IT ఫ్యాకల్టీగా శ్రీ విజ్ఞాన్ CBSE స్కూల్లో పనిచేస్తున్నాను. నాతో పాటు హరిప్రసాద్ గారు IT ఫ్యాకల్టీగా శ్రీ విజ్ఞాన్ CBSE స్కూల్లో పనిచేస్తున్నారు. ఈరోజు అనగా శనివారం రోజున మా విద్యా సంస్థలో యాజమాన్యం అనగా మా మస్తాన్ సార్ గారి ఆధ్వర్యంలో ఈ IT ఫెయిర్ విద్యార్థులచే నిర్వహించడం జరిగినది. మా యాజమాన్య ప్రోత్సాహంతో మా పిల్లలకి గత వారం రోజుల నుండి మా సహచరుడైనటువంటి హరిప్రసాద్ గారు మరియు నేను వాళ్ళకి శిక్షణా తరగతులు నిర్వహించి ఈ ఐటీ ఫెయిర్ అనేది మా విద్యా సంస్థలో నిర్వహించడం జరిగినది. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ ఐటీ ఫెయిర్ అనేది సక్సెస్ఫుల్గా విజయవంతం చేయడం జరిగినది. వారికి రోబోటిక్ మీద శిక్షణ ఇచ్చి, అలాగే ఎలక్ట్రా డివైస్ మీద శిక్షణ ఇచ్చి, అత్యంత అద్భుతంగా ఫలితాలు సాధించే విధంగా, వారి యొక్క నైపుణ్యాలను బయటకు తీసే విధంగా ఈరోజు శిక్షణా తరగతులు నిర్వహించి, వారి యొక్క ప్రతిభను ఈరోజు ఐటీ ఫెయిర్లో నిర్వహించడం ద్వారా బయటికి తీయడం జరిగినది. ఈ IT ఫెయిర్కు సహకారం అందించినటువంటి మా కరస్పాండెంట్ మస్తాన్ వలీ సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you very much.